ఈ సిక్స్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
నేడు ప్రతి భారతీయుడు ఇరవై ఒక శతాబ్దంలో వీక్షిత్ భారత్ను నిర్మించేందుకు అవిశ్రాంతంగా కృషి చేస్తున్నాడు ప్రధాని మోదీ. మెగా డిఎస్సిపై సీఎం చంద్రబాబు ఆసక్తికరమైన వ్యాఖ్యలు. మిర్చికి పదకొండు వేల ఆరు వందలకు పైగా మద్దతు ధర ఇవ్వాలని కేంద్రాన్ని కోరాం రామ్మోహన్ నాయుడు. వైకాపా నేత సజ్జల కుటుంబ సభ్యుల ఎస్టేట్ భూములపై సర్వే. సోల్ లీడర్షిప్ కాన్క్లేవ్ యొక్క మొదటి ఎడిషన్ ఉద్దేశించి పీఎం మోదీ ప్రసంగించారు. మరియు వీక్షిత్ భారత్ రెండు వేల నలభై ఏడు సౌల్ సంప్రదాయం ప్రకృతిని కలిపే సంస్థ కొత్త తరం ప్రామాణికమైన నాయకులను రూపొందించే లక్ష్యంతో నడిచింది. యువశక్తిపై స్వామి వివేకానందకున్న నమ్మకంతో స్ఫూర్తి పొంది ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాలకు నాయకత్వం వహించేందుకు ఇది వ్యక్తులను శక్తినిస్తుంది. బలమైన సంకల్ప శక్తి మరియు స్పష్టమైన దిశానిర్దేశంతో భారతదేశ భవిష్యత్తును రూపొందించడానికి మరియు ప్రపంచ వేదికపై రాణించడానికి సిద్ధంగా ఉన్న నాయకులను సౌల్ పెంచుతుంది.
ऐसी कोई जड़ी बूटी नहीं जिससे औषधि न बन सके। कोई भी ऐसा व्यक्ति नहीं जो अयोग्य हो, लेकिन सभी को जरूरत सिर्फ ऐसे योजनाकार की है जो उनका सही जगह इस्तेमाल करे।
ఏపీలోని మిర్చి రైతులను ఆదుకోవాలని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కోరామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. మిర్చికి పదకొండు వేల ఆరు వందలకు పైగా మద్దతు ధర ఇవ్వాలని కేంద్రాన్ని విజ్ఞప్తి చేశామన్నారు. ఢిల్లీలో కేంద్ర వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జరిగిన కీలక సమావేశం అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు.
నిన్న అగ్రికల్చర్ మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ప్రత్యక్షంగా ఇక్కడ అందుబాటులో లేకపోయినా ఆ మీటింగ్కి వర్చువల్లో కూడా ఆయన అటెండ్ అయ్యి మరి కొన్ని విషయాల మీద చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రం తరపున మిర్చి రైతుల తరపున ఉన్నటువంటి సమస్యలు ప్రస్తావిస్తే అది ఖచ్చితంగా ఇమీడియట్గా టాప్ ప్రయారిటీ మీద తీసుకొని అవన్నీ కూడా సెటిల్ చేస్తామని చెప్పి కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. వేరేగా ఒక మీటింగ్ ఈ రోజు పెడతామని చెప్పి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ రోజు ఒక మీటింగ్ పెట్టుకున్నాం. అగ్రికల్చర్ మినిస్ట్రీ తాలూకు అధికారులు, నేను కూడా అటెండ్ అయ్యాను. రాష్ట్రం తరపున అచ్చెన్నాయుడు గారు, అలాగే అక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ టీం అందరూ కూడా అటెండ్ అయ్యి మళ్ళీ ఆ సమస్యల మీద ప్రత్యేకంగా చర్చించడం కూడా జరిగింది. అందులో ముఖ్యంగా ప్రొక్యూర్మెంట్కి సంబంధించి, ఎందుకనంటే ఇది ఇమీడియట్గా స్టార్ట్ అవ్వాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు నన్ను రిక్వెస్ట్ చేశారు. మరి దాన్ని సీరియస్గా తీసుకొని కేంద్ర ప్రభుత్వం అలాగే మంత్రి గారు కూడా దాన్ని ఇమీడియట్గా చేయిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. వీలైనంత త్వరగా కేంద్రం నుంచి కూడా డిఫరెన్స్ ఆఫ్ ప్రైస్ ఏదైతే ఉందో దాన్ని పే చేయడానికి ఏదైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వాళ్ళకి M I S minimum market intervention scheme ద్వారా ఉందో దాన్ని పొడిగిస్తూ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా కమిటీ ఆఫ్ మినిస్టర్స్ ద్వారా అప్రూవల్ తీసుకొని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా చేస్తామని చెప్పి స్పష్టంగా హామీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ప్రైస్ దీనికి తీసుకోవడానికి కింటా తాలూకా ప్రైస్ రాష్ట్రం తరపున మనం క్యాల్కులేట్ చేసింది కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కానీ లేబర్ కాస్ట్స్ కానీ ప్రాక్టికల్గా గ్రౌండ్ లెవెల్లో రైతులు ఎంత పెడుతున్నారో దాన్ని అంతటినీ కూడా క్యాల్కులేట్ చేసి సుమారు పదకొండు వేల ఆరు వందల రూపాయలు ఇస్తే మరి వీళ్ళ తరపున పదివేలు చిలుకల వరకే ఇవ్వడం జరిగింది. సో దాన్ని కూడా గట్టిగా రిప్రజెంట్ చేశాం.
ఎట్టి పరిస్థితుల్లో క్వింటా తాలూకా ప్రైస్ ఏదైతే దీనికోసం క్యాల్కులేషన్కి యూస్ చేస్తున్నామో అది పెంచాలి. పదకొండు వేల ఆరు వందలైనా దానికంటే ఇంకెక్కువ వస్తే ఎక్కువైనా సరే పెట్టాలని చెప్పి చెప్పాం. ఐకార్కి సంబంధించినటువంటి అధికారులు కూడా పిలిచారు, వాళ్ళకు కూడా స్పష్టంగా ఇన్స్ట్రక్షన్స్ కూడా మరి మినిస్టర్ గారు ఇచ్చారు, ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రైస్ని కూడా ఇంప్రూవ్ చేయాలని. సో అది కూడా చాలా పాజిటివ్గా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మూడో పాయింట్ నిన్న కూడా ప్రస్తావనలోకి వచ్చింది, ఎక్స్పోర్ట్స్ గతంలో జరిగినటువంటి విధంగా ఈరోజు జరగట్లేదు. దానికి ఇంటర్నేషనల్ జియో పొలిటికల్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎక్స్పోర్ట్స్ని మళ్ళీ మనం ఎలా ప్రోత్సహించాలి అనే ఆలోచనతో దాని మీద కూడా కొన్ని నిర్ణయాలు చర్చలో వచ్చాయి. ఆ నిర్ణయాలని ఏ రకంగా అమలులోకి తీసుకొని రావాలన్న దాని మీద రాష్ట్రంలోనే ఎక్స్పోర్ట్స్కి సంబంధించి ఎక్స్పోర్టర్స్, దీనికి ఈ యొక్క చిల్లీ ఫీల్డ్కి సంబంధించిన ఎక్స్పోర్టర్స్ కానీ ఎఫ్పిఓస్ కానీ రైతులు కానీ అందరినీ కూడా కూర్చొని పెట్టి వాళ్ళ ద్వారానే సమస్యలు ఏమున్నాయో తెలుసుకొని దానికి హెల్ప్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. మిర్చి రైతులతో ఒక ప్రత్యేక మీటింగ్ ఎక్స్పోర్టర్స్తో కూడా పెట్టి దీనికి ఉన్నటువంటి సమస్యలు ఇప్పుడు ఇమీడియట్గా ఎక్స్పోర్ట్స్ పెంచడానికి ఏంటి, లాంగ్ టర్మ్లో కూడా మిర్చి రైతుల తాలూకా ఆదాయం పెరిగే విధంగా ఎక్స్పోర్ట్స్ని ఏ రకంగా మనం ఇంటర్నేషనల్ మార్కెట్కి లింక్ చేయాలి, ఈ రెండింటి మీద కూడా ఒక సదస్సు అక్కడ పెట్టి దాని ద్వారా వచ్చినటువంటి సజెషన్స్ ఏవైతే ఉంటాయో దాన్ని కూడా మనం అమలు చేస్తామని చెప్పి మంత్రి గారు అయితే స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. దీన్ని ఇమీడియట్ గా కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తెచ్చి ఆ డిఫరెన్స్ ఆఫ్ ప్రైస్ ఏదైతే ఉంటుందో మార్కెట్ కి కానీ ఈరోజు ఉన్నటువంటి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఈ రెండింటికి తేడా ఉన్నది కేంద్ర ప్రభుత్వం భరించి ఇస్తుందని చెప్పి స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. దీన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అమల్లోకి తీసుకొని రావడానికి ప్రొసీజరల్ గా ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద డిస్కస్ చేసి ఇమీడియట్ గా ఆ స్కీమ్ ద్వారా చేయిస్తాం. ఐకార్ ద్వారానే మనం పెట్టినటువంటి ప్రైసే ఈ రోజు పదకొండు వేల ఆరు వందలు పెట్టాం. ఐకార్కి అది మ్యాచ్ చేయమని చెప్తున్నాం. ఈ రోజు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ మేము చాలా పక్కాగా క్యాల్కులేట్ చేసాం రైతుల ఒపీనియన్లు తీసుకొని. సో అంత ఉండాలి. ఇంకా అవకాశం ఉంటే లేబర్ కాస్ట్ ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇప్పుడు కష్టాల్లో ఉన్నారు, ఏది ఇచ్చినా రూపాయి రైతుకే వెళ్తుంది కాబట్టి అవకాశం ఉంటే దానికన్నా పెంచమన్నాం. సో ఐకార్ ఆ ప్రాసెస్లో ఉంది, పాజిటివ్గా ఉన్నారు పెంచుతామన్న ప్రాసెస్.
సార్, ఇది కన్ఫైన్ టు ఆంధ్రప్రదేశ్ సార్, దేశవ్యాప్తంగా ఉన్న మిర్చి పంటకు సంబంధించి?
ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే మనం అనుకుంటే గుంటూరు, పల్నాడు, కర్నూలు, రాయలసీమలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది బెనిఫిట్ అవుతుంది కాబట్టి ప్రస్తుతం మనం ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున ఇచ్చాం.
వైకాపా నేత సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యుల ఎస్టేట్ భూములపై అధికారుల బృందం సర్వే చేపట్టింది. ప్రభుత్వ అటవీశాఖ భూములను ఆక్రమించారనే అభియోగాలపై సమగ్ర సర్వే నిర్వహించారు. వైఎస్ఆర్ జిల్లా సీకేదిన్నె మండలంలో చిత్తూరు కర్నూలు జాతీయ రహదారి పక్కన ఉన్న భూముల్లో రెవెన్యూ, అటవీశాఖ ల్యాండ్ సర్వేయర్ల బృందాలు సర్వే చేపట్టాయి. అక్రమ కేసులు బనాయిస్తున్న వారి పేర్లు రాసి పెట్టుకోండి, రేపొచ్చేది మన ప్రభుత్వమే, ఒకటికి రెండింతలు తిరిగి చేద్దాం. వచ్చే ఎన్నికల్లో వైఎస్ జగన్ గారు చెప్పిన విధంగా టూ పాయింట్ జీరో చూడబోతున్నాం. పార్టీ కోసం కష్టపడిన నాయకుడు, కార్యకర్తలను హక్కును చేర్చుకుంటాం. నిన్న తిరుపతి జిల్లాలోని కోట మండలం విద్యానగర్లో మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ గారి తొంభైవ జన్మదిన సందర్భంగా భారీ రక్తదాన శిబిరంలో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి భరోసా ఇచ్చారు.
తొంభైవ జన్మదినం. ఒక దశాబ్ద కాలం లేరు మన మధ్య. ఎనభై జన్మదినం కూడా మనం ఇలాగే జరుపుకున్నాం, తొంభై కూడా ఇలాగే. కానీ ఆయన ఆశయాల్ని వదలలేదు, ఆయన చూపించిన బాటను వదలలేదు. భక్తవత్సలు చెప్పినట్టు కానీ రాజకీయాలు మారినాయి, దానికి అనుగుణంగా నాయకులుగా మేము కూడా మారాలి కొంచెం. కానీ ఆయన చూపించిన క్రమశిక్షణ, ఆయన చూపించిన బాట వదలకుండా, అంటే నమ్ముకున్న వాళ్ళని నమ్ముకున్న వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి, అది నాలో ఉంది. మనకు హాని చేయకుండా ప్రభుత్వాలు మారినా ఎవరి పని వాడు చేసుకుంటున్నారు, వారి కార్యకర్తలకు నాలుగు మంచి పనులు చేస్తుంటున్నారు, నాలుగు ముద్దలు ఎక్కువ పెడుతున్నారు, తప్పులేదు. కానీ మన జోలికి వస్తే, నన్ను నమ్ముకున్న వారి జోలికి వస్తే వాటిని వదిలిపెట్టేది మాత్రం లేదు. మంచితనం ఎల్లకాలం పనిచేయదంటారు. జనార్దన్ రెడ్డి గారు మంచి పనులు చేస్తూ గుండెల్లో నిలిచిపోయాడు. ఆ బాటను మర్చిపోము, ఆ బాటను వదలం.
బీఆర్ఎస్ అధికారంలో ఉన్న తొమ్మిదిన్నరేళ్లు చంద్రబాబును రాష్ట్రంలో అడుగుపెట్టనివ్వలేదని మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అన్నారు. ఒకసారి తెలంగాణలో అడుగుపెట్టాలని చూస్తే తన్ని తరిమేశామని ఘాటు వ్యాఖ్యలు చేశారు. కృష్ణా జలాల విషయంలో రాష్ట్రంలో ఉన్న రెండు పార్టీలు స్వార్థ ప్రయోజనాల కోసం చంద్రబాబుకు మోదీకి తలొగ్గి రాష్ట్ర ప్రజలు మోసం చేస్తున్నారని ఆరోపించారు.
నుండి మీరు వచ్చి చేదగాని రండలు మీ వ్యక్తిగత అవసరం కొరకు, మీ స్వార్థ ప్రయోజనాల కొరకు వాళ్ళకు తలొగ్గి, ఓడు చంద్రబాబు నాయుడుకు తలొగ్గి, ఓడు మోడీకి తలొగ్గి ఈ రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేసుకుంటూ మీరు మాట్లాడతారా? బీజేపీని అనడానికి వణుకు పుడుతుంది, ఎందుకంటే నీ నాయకుడు ఆయన బీ టీం ఉన్నాడు కాబట్టి. చంద్రబాబు అనడానికి వణుకు పుడుతుంది, ఎందుకు? చంద్రబాబు ద్వారా పైరవి చేసి ముఖ్యమంత్రి పదవి తెచ్చుకుందామని పైన మోడీతో సఖ్యత కొరకు చంద్రబాబు దగ్గర లైన్ కడుతున్నారు మీ మంత్రులు.
జగన్ పిలిచి అన్నం పెట్టిరు, బుద్ధుండాలి మాట్లాడడానికి. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవడన్నా వస్తే గౌరవం ఉండేవాడన్నా పిలిస్తే పెడతాడు. చంద్రబాబు ముఖ్యమంత్రి మూడు రోజులు కాకముందే తీసుకొచ్చి రూమ్లో కూర్చోబెట్టుకొని సాటు మాట్లాడుకొని పోయినావు. నీ మంత్రిపై స్వయంగా ఆంధ్రప్రదేశ్ పై చంద్రబాబు మమ్మల్ని గెలిపించి వచ్చాడని చెప్పిండ్రు. సోయిందా నీకేమన్నా మాట్లాడేటప్పుడు? ఉత్తమ్ మమ్మల్ని కల్పించింది చంద్రబాబే తెలుగుదేశం అని చెప్పుకొని వచ్చిండు మీ మంత్రిపై. ఎందుకు మాట్లాడుతున్నారు సోయలేని మాటలు?
శ్రీశైలం రిజర్వాయర్ నుండి అక్రమంగా జలదోపిడీ. Srisailam reservoir Pothireddypadu head regular కాలువ నుండి యథేచ్ఛగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తరలిపోతున్న నీరు. రుణమాఫీ కాలేదంటూ గాంధీ భవన్ మెట్ల మీద వృద్ధ రైతు ధర్నా. వెంటనే రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్. రేవంత్ రెడ్డి రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మాతో ఓటు ఓటు వేయించుకున్నారు. ఇప్పుడు రుణమాఫీ చేయకుండా అందరికీ చేశామని ప్రచారం చేయకండి. పెన్షన్, పంట బోనస్ కూడా రాలేదంటూ గాంధీ భవన్ మెట్ల మీద వృద్ధ రైతు ధర్నా చేశారు.
ఇన్ఫర్మేషన్ ఇచ్చి కలెక్టర్ కానీ బ్యాంకు ద్వారా కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ రెండు లక్షల మీరు చూసుకోండి, కనుమ పైసలు మేము కట్టుకుంటాం.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే నేను నాకు రెండు లక్షలు మాఫీ చేస్తాను, నాకు ఏది తెలియక ప్రగతి భవన్ అనేది నాకు తెలియదు. ఈ గాంధీ భవన్ అంటే ఎక్కడుందనే ఆలోచనతోటి గాంధీ భవన్ కాడికి వచ్చిన. స్పష్టంగా నాకు రెండు లక్షల రుణమాఫీ నేనే కాదు, పేద ప్రజలు చాలా మంది ఉన్నారు. నాకు స్పష్టంగా రుణమాఫీ చేయాలి.
నీ పేరు ఏం పేరు?
నా పేరు తోట యాదగిరి, శాలిగౌర మండలం, తోట యాదగిరి, శాలిగౌర మండలం, తుంగతుర్తి నియోజకవర్గం, నల్గొండ జిల్లా.
ఏ ఊరు నుంచి వచ్చినావు? ఒక ఏం పేరు?
నేను ఒక రైతును. నేను బోనసు స్పష్టంగా యాభై ఐదు క్వింటాలు ఎనభై కిలోలు అమ్మిన స్పష్టంగా. అయితే దానికి బోనస్ కూడా ఇంతవరకు రాలే. సరే సన్నోట్ల కన్నావు, పోసినాం, కొట్టినాం, చేసినాం, సరే ఐదు వందలు బోనస్ వస్తుంది కదా అని చెప్పంటే ఆ బోనస్ కూడా రాలే. ఇది రుణమాఫీ కాలే, ఇది పింఛనీ లేదు. మా మా పరిస్థితి అంటే ఆరోగ్యాన్ని ముచ్చట మేము మా దేవుని దయ చేసుకుంటున్నాం. మా మా అబ్బాయికి కనీసం కరోనా వస్తే ఇరవై ఐదు లక్షలు అయినాయి. నువ్వు ఎందుకు కట్టలేదు ఈ పైసలు, నువ్వు ఎవరు కడతానని అంటున్నావు కదా. అటువంటి ఇబ్బందులు ఉన్నాం కాబట్టి మేము కట్టలేకపోయినాం. మాకు ముగ్గురు పిల్లలు, అమ్మాయి. కాబట్టి ఎటు చేసి నాకు రెండు లక్షల రుణమాఫీ చేస్తే చాలా సంతోషమైన విషయం. మీరు వాళ్ళు వచ్చినాక నేను లేవను, స్వచ్ఛంగా నాకు ఒప్పుకోవాలి.
యూరియా బస్తాల కోసం ఎగబడ్డ రైతులు యూరియా కొరకు తెల్లవారుజాము నుంచే లైన్లలో నిలబడి రైతులు అవస్థల పాలవుతున్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మల్లాపూర్ గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం దగ్గర యూరియా బస్తాల కోసం ఎగబడ్డారు రైతులు. యూరియా బస్తాల కొరత ఉండడంతో ఒకేసారి రైతులు ఎగబడడంతో నెలకొన్న గందరగోళ పరిస్థితి. లోడొచ్చిన గంట సేపటికే యూరియా బస్తాలు అయిపోవడంతో యూరియా సరిపడంత ఇవ్వడం లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు.
హోటల్ తాజ్ బంజారాను సీజ్ చేసిన జీహెచ్ఎంసీ అధికారులు రెండు సంవత్సరాలుగా పన్ను చెల్లించడంలో తాత్సారం చేశారని, పలుమార్లు నోటీసులు జారీ చేసినా స్పందించలేదని, ఆఖరికి రెడ్ నోటీసులు సైతం జారీ చేశామని తెలిపిన ఏఎంసీ ఉపలయ్య నోటీసులకు స్పందించినందుకు హోటల్ తాజ్ బంజారాను సీజ్ చేసిన అధికారులు రెండు సంవత్సరాలుగా హోటల్ తాజ్ బంజారా ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్ల పన్ను బకాయి ఉన్నారని తెలిపిన అధికారులు బంజారాహిల్స్ రోడ్ నెంబర్ వన్లో ఉన్న స్టార్ హోటల్ తాజ్ బంజారా. నేడు ప్రతి భారతీయుడు ఇరవై ఒక శతాబ్దంలో వీక్షిత్ భారత్ను నిర్మించేందుకు అవిశ్రాంతంగా కృషి చేస్తున్నాడు ప్రధాని మోదీ. మెగా డిఎస్సిపై సీఎం చంద్రబాబు ఆసక్తికరమైన వ్యాఖ్యలు. మిర్చికి పదకొండు వేల ఆరు వందలకు పైగా మద్దతు ధర ఇవ్వాలని కేంద్రాన్ని కోరాం రామ్మోహన్ నాయుడు. వైకాపా నేత సజ్జల కుటుంబ సభ్యుల ఎస్టేట్ భూములపై సర్వే.
ఈ సిక్స్టీ నైన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ నైన్ న్యూస్.